అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. ఇంకో మాట, కొంతమంది ఈ 500 మంది 600 మందిలో మేము మీ ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేసేస్తాం, మీరు ఈ పార్టీ తరపున పని. దయచేసి అలాంటి బెదిరింపులు ఎప్పుడు చేయకండి. ఎందుకంటే మేము ఈ యూట్యూబ్ ఛానల్ ఉందని పోరాటంలోకి వచ్చిన వాళ్ళం కాదు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి మీద నమ్మకంతో ముందుకు కొనసాగేవాళ్ళం. ఆ నమ్మకంతో కొనసాగుతున్నాం తప్ప ఛానల్ ఇది అవుతుందనో, మాకు పదవులు రావనో, మాకు ఇంకోటి ఏదో జరుగుతుందనో భయపడేవాళ్ళం అయితే జగన్మోహన్ రెడ్డికి ఎదురెళ్ళం మేము. మీకు తెలుసో లేదో, జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించిన వాళ్ళు అందరి పరిస్థితి. అచ్చెన్నాయుడు గారిని ఎలాగ అరెస్ట్ చేశారు, కొట్టారో మీరు చూశారు. పట్టాభి గారిని ఎలాగ అరెస్ట్ చేశారు, కొట్టారో మీరు చూశారు. రఘురామరాజు గారిని ఎలాగ అరెస్ట్ చేశారో, కొట్టారో మీరు చూశారు. అయ్యన్న పాత్రుడు గారిని ఎలాగా ముందు తీసుకెళ్లాలనుకున్నారో అరెస్ట్ చేసి, కొల్లు రవీంద్ర గారి మీద ఎలా తప్పుడు కేసులు పెట్టారో, తెలుగుదేశం పార్టీ టాప్ లీడర్స్ అందరినీ ఎలా భయపెట్టారో మీరు చూశారు. మమ్మల్ని కూడా అలాగే భయపెట్టారు. 22 రోజులు జైలు, కేసులు, రౌడీ షీట్లు. ఆగేమా ఎక్కడన్నా? అది పరిస్థితి. చివరాఖరికి పెద్ద ఆయన్ని కూడా అరెస్ట్ చేశాడు ఆయన. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు వెళ్ళాలంటే, ప్రశ్నించాలంటే అబ్బో చాలా కావాలా. మీరు చేయలేరు యుద్ధం, యుద్ధం చేసేవాడిని చెప్తే ఎడుతారు. మీరు తీసుకెళ్లారు పార్టీని ఒక ఇప్పుడున్న ట్రెండ్లో, లేటెస్ట్ ట్రెండ్లో. లేటెస్ట్ ట్రెండ్ చాలామందికి అర్థం అవ్వట్లేదు. ఇంటికెళ్ళి ఓటు అడిగితే ఓటేసే రోజులు కాదు ఇది. సోషల్ మీడియా ద్వారా ఒక వేవ్, అంటే ఒక సమ్మోహనాస్త్రాలు వేస్తారు. అవతల నాయకుడిని డిఫేమ్ చేస్తూ సమ్మోహనాస్త్రం వేస్తారు. జనం అందరూ మత్తులకు వెళ్ళిపోతారు. దానికి యాంటీ సమ్మోహనాస్త్రం మనం వేయకపోతే, గతంలో ఏదైతే నారాసుర రక్త చరిత్ర, కోడికత్తి డ్రామా, ఇంకోటేదో ఎస్సీలకు ఎవరు పుట్టాలనుకుంటారో అన్నది ఆ క్రియేషన్, అవే తెలుగుదేశం పార్టీని ఓడించాయి. ఇప్పుడు కూడా మళ్ళీ అలాంటి సమ్మోహనాస్త్రాలు జరుగుతున్నాయి. దాన్ని ఎదుర్కోవడానికి ఓ ప్రెస్ మీట్ పెట్టడానికి, లేకపోతే ఒక వీడియో పెట్టడానికి చేత కాదు. రాజేష్ మహాసేన అడ్డుకోవాలంటే ప్రతి ఒక్కళ్ళు లేచిపోతాడు రా, తప్పండి ఇది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి అభిమానులు ఇప్పటికీ ఎప్పటికీ ఏమీ ఆశించకుండా, ఆశించి మేము బ్లాక్మెయిల్ చేయాలంటే మా టికెట్ మాది అబ్బాయి ఇది ఎస్సీలకు జరిగిన అన్యాయం, ఎస్సీలకు ఎలా జరిపో అలా మేము చేయలేమా? అరే ఎక్కడైనా చేసామా? పార్టీ నిర్ణయం, పార్టీ స్ట్రాటజీ, కొత్త స్ట్రాటజీలు వెళ్తుంది, వెళ్ళనివ్వండి. ఏం జరిగినా పార్టీ నిర్ణయాన్ని మనం ఒబే చేయాలి అనుకున్నాం తప్ప ఎక్కడ మేము ఎవరిని విమర్శించలేదండి, ఎవరిని తిట్టలేదు. దయచేసి అర్థం చేసుకోండి.